శుక్రవారం నాడు ఆడవారు చెయ్యకూడని తప్పులేంటి? శుక్రవారం నాడు ఆడవారు ఇలా చేస్తే ఇంట్లో అప్పులు కలిగి అష్టదరిద్రం చుట్టుకుంటుంది. అదే ఆడవారు శుక్రవారం రోజు ఇలా చేశారే అనుకోండి, అన్ని శుభాలే కలిగి ధనం ప్రాప్తిస్తుంది. మరి శుక్రవారం నాడు ఏ పనులు చేయకూడదు, ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. జీవితంలో దారిద్ర్యం చాలా దుఃఖాన్ని, భయాన్ని కలుగు చేస్తుంది. దారిద్ర్యం అనేక రకాల అవమానాలు ఎదురయ్యేలా చేయడమే కాకుండా అందరినీ దూరం చేస్తుంది. అలాంటి దారిద్ర్య బాధలు ఎలాంటి పరిస్థితుల్లోనూ కలగకూడదనే అందరూ కోరుకుంటారు. దారిద్ర్యం తొలగిపోయి సిరి సంపదలతో కూడిన ఆనందకరమైన జీవితం లభించాలి అంటే లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఆమెకు ఇష్టమైన ధర్మ మార్గాన్ని అనుసరించాలి. తోటివారి పట్ల, సమస్త జీవుల పట్ల దయ కలిగి ఉండాలి. ముఖ్యంగా ఇంటిని, పూజా మందిరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పాలతో అభిషేకించి గులాబీ పువ్వులతో పూజించాలి. నైవేద్యంగా పాయసాన్ని సమర్పించాలి. ఈ విధంగా చేస్తూ పోవడం వలన దారిద్ర్యం తొలగిపోతుంది. తద్వారా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా దొరుకుతుంది. ఇప్పుడు శుక్రవారం నాడు ఆడవారు చెయ్యకూడని తప్పులేంటో చూద్దాం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తలస్నానం చేసేందుకే ఇష్టపడతారు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు కొందరు ప్రతిరోజు తలస్నానం చేశాకే వంటగదిలోకి వెడుతూ ఉంటారు. అయితే వివాహమైన వారు తప్పనిసరిగా ప్రతి బుధవారం తలస్నానం చేయాలని హిందూ పురాణాలు చెప్తున్నాయి. శుక్రవారం వస్తే చాలు ఆడవాళ్ళు తలస్నానం చేస్తుంటారు. శుక్రవారం ఆడవాళ్లు తలస్నానాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. తలస్నానం అంటే నలుగు పెట్టుకోవడంతో సమానం. రోజూ తలస్నానం చేసేవారికి ఇప్పుడు చెప్పే నియమాలు వర్తించవు. వారానికి ఒక్కసారి లేదా రెండుసార్లు తలస్నానం చేసేవారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. మంగళవారం, శుక్రవారం ఆడవారు తలస్నానం చేయకూడదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే సౌఖ్యాలన్నీ దూరం అవుతాయి. శనివారం తలస్నానం చేశారే అనుకోండి, ఐశ్వర్యం లభిస్తుంది. బుధవారం తలస్నానం చేస్తే భార్యాభర్తలిద్దరూ ఐకమత్యంగా ఎంతో అన్యోన్యంగా ఉంటారట. సోమవారం తలస్నానం చేస్తే సౌభాగ్యం ఉంటుంది. శనివారం తలస్నానం చేస్తే చాలా మంచిది. శుక్రవారం, మంగళవారం తలస్నానాలు చేయటం వలన దోషం కలుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రోజులలో మాత్రం తలస్నానం చేయవద్దు. శ్రావణ మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవికి అనేక పూజలు, వ్రతాలు, నోములు చేస్తాం. మాసం మొత్తం అంతా కూడా అత్యంత నియమ నిష్ఠలతో పూజలు చేయటం జరుగుతుంది.
అయితే మహిళలు ఈ మాసంలో ఏ రోజు ఏ పూజ చేస్తే ఫలితం ఉంటుంది? సంపన్నులు కావాలి అంటే ఏ రోజు ఎలా ఆరాధించాలి? ఈ మాసంలో పాటించవలసిన నియమాలు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే శుభమాసం. శ్రావణ మాసాన్ని నభోమాసం అని కూడా అంటారు. నభో అంటే ఆకాశం అని అర్థం. ఈ నెలలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు కూడా ఎంతో ముఖ్యమైనవి. అలాగే ఎంతో పవిత్రమైనవి కూడా. శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు జంధ్యాల పౌర్ణమి, కృష్ణాష్టమి, పోలాల అమావాస్య, నాగ చతుర్థి, నాగ పంచమి, పుత్రదా ఏకాదశి, దామోదర ద్వాదశి, వరాహ జయంతి, ఇలా అనేక పండుగలు ఉన్నాయి. శ్రావణమాసం చంద్రుడి మాసం కూడా. చంద్రుడు మనఃకారకుడు, అంటే సంపూర్ణంగా మనసు మీద ప్రభావం చూపే మాసం. ఈ మాసమందు రవి సంచరించు నక్షత్రముల ప్రభావం చంద్రుని మూలకంగా మన మీద ప్రభావం చూపిస్తుంది. చంద్రుడి చార నుంచి జరగబోవు దుష్ఫలితాలను నివారించుటకు మంచి కలగాలంటే ధర్మాచరణలను పండుగగా ఆచరించటం నియమమైంది. మనసు మీద మంచి ప్రభావం ప్రసరించి పరమార్థం వైపు మనసును తిప్పుకొని మానసిక శాంతి పొందడానికి, ప్రకృతి వలన కలిగే అస్తవ్యస్త అనారోగ్యాల నుండి తప్పించుకోవాలంటే, మంచి ఆరోగ్యాన్ని పొందాలి అంటే శ్రావణమాసంలో వచ్చే పండుగలలో నిర్దేశించిన ఆచారాలను పాటించడం తప్పనిసరి. ఈ మాసంలో వచ్చే సోమవారాలలో శివభక్తులు ఉపవాసాలు ఉంటారు. దీక్షతో ఉపవాసం ఉండి శివునికి అన్ని రకాల అభిషేకాలు నిర్వహిస్తారు. పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తే ఐదోతనం కలకాలం నిలుస్తుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఉత్తర భారతదేశంలో సోమవారాలను ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. ఉత్తరాదిలో శివాలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేస్తారు. శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి, నారద మునీంద్రుడు సావిత్రీదేవికి ఉపదేశించిన మంగళగౌరీ వ్రతం ఈ మాసంలో ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం. మంగళగౌరీ కటాక్షం ఏ స్త్రీలపై ఉంటుందో వారికి వైధవ్య బాధ ఉండదు. సర్వవిధ సౌభాగ్యాలతో వారు వర్ధిల్లుతారు. కొత్తగా పెళ్ళైన వారు తప్పకుండా 5 సంవత్సరాలు ఈ వ్రతాన్ని ఆచరించడం ఆనవాయితీ. అలాగే కొన్ని ప్రాంతాల వారు ఈ వ్రతాన్ని పెళ్లి కాని పిల్లల చేత కూడా చేయిస్తారు. పెళ్లికి ముందు 4 సంవత్సరాలు చేయించి పెళ్ళైన తర్వాత మిగిలిన 1 సంవత్సరం ఈ వ్రతాన్ని నోచుతారు. ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు varalakshmi vratam ఆచరించాలి. వరలక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజలు చేస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఐదవతనం, సంతానాభివృద్ధి కలకాలం ఉంటాయని శాస్త్రం చెప్తోంది.
లక్ష్మీదేవి భక్త సులభురాలు. ధనం, భూమి, విజ్ఞానం, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, బలం ఈ అష్టశక్తులను అష్టలక్ష్ములుగా ఆరాధించాలి. శ్రీ మహావిష్ణువు లోకాలన్నింటినీ రక్షించేవాడు. ఈ శక్తులన్నీ కూడా ఆయన ద్వారా ప్రసరించేవే. అతీత విషయాలను సామాన్య మానవులు గ్రహించలేరు. ఈ శక్తులన్నీ కూడా సక్రమంగా ఉంటేనే మనకు ఆయురారోగ్య ఐశ్వర్య సంతోషాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన శుక్రవారం నాడు పూజించారే అనుకోండి, ఇవన్నీ చేకూరుస్తుందని శ్రీ సూక్తం చెప్తోంది. అష్టలక్ష్ములలో వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరి జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఈ వ్రతాన్ని వివిధ ప్రాంతాలలో వివిధ సంప్రదాయాల్లో ఆచరించడం జరుగుతుంది. ఎవరు ఏ రీతిలో ఆచరించినా కూడా సకల శుభకరమైన మంగళప్రదమైన ఈ వరలక్ష్మీదేవి పూజ జగదానందకారకమైనదని భక్తుల నమ్మకం. ఈ మాసంలో వచ్చే శనివారాలలో ఇంటి ఇలవేల్పును పూజించటం సర్వశుభాలను చేకూరుస్తుంది. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయటం కుదరలేకపోయినా కనీసం ఒక్క శనివారమైనా పూజా విధానాన్ని ఆచరించడం చాలా మంచిది. ముఖ్యంగా శ్రావణ శనివారాలలో ఉపవాసం ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆరాధన, దేవాలయ ప్రదక్షిణలు, పిండితో చేసిన దీపాలలో దీపారాధన, గోసేవ చేస్తే తప్పకుండా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెప్పడం జరుగుతోంది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.